భోగాపురం ఎయిర్పోర్ట్ జెట్ స్పీడ్ వేగంతో పూర్తవుతోంది. ఇప్పటికే తొలి విమానం ఎగిరేందుకు ముహూర్తం కూడా ఫిక్స్ అయింది. విజయనగరం జిల్లా భోగాపురంలో అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణం దాదాపు ఎనభై శాతం పూర్తయింది. రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు నాటికి ప్రారంభమయ్యేలా పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ విమానాశ్రయం చుట్టూ పర్యాటక రంగం కూడా అభివృద్ధి చెందనుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర సహకారంతో రాష్ట్రానికి ప్రాజెక్టులు, నిధులు తీసుకొస్తుంది. ముఖ్యంగా నేషనల్ హైవే ప్రాజెక్టులు, పరిశ్రమలు, ఎయిర్పోర్ట్లు ఇలా వరుసగా రాష్ట్రానికి అవసరమైన వాటికి లైన్ క్లియర్ చేసుకుంటోంది. రాష్ట్రానికి పెట్టుబడుల్ని, కంపెనీలను రప్పించేందుకు కనెక్టివిటీపై ఫోకస్ పెట్టింది. నేషనల్ హైవే ప్రాజెక్టు పనుల్ని వేగవంతం చేస్తూనే రాష్ట్రంలో కొత్త ఎయిర్పోర్ట్ల నిర్మాణాన్ని కూడా వేగవంతం చేస్తుంది. ఏపీలో కొత్తగా ఏడు ఎయిర్పోర్ట్లను ప్లాన్ చేస్తుంది. ఈ మేరకు కేంద్రానికి ప్రతిపాదనలు పంపగా కసరత్తు జరుగుతోంది. ఇదే క్రమంలో రాష్ట్రంలో కొత్తగా నిర్మాణంలో ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్పై ఫోకస్ పెట్టింది. మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల అతిపెద్ద రన్వేతో ఈ ఎయిర్పోర్ట్ రూపుదిద్దుకుంటోంది. అలాగే విశాఖపట్నానికి కనెక్టివిటీపై ఫోకస్ పెట్టారు. భవిష్యత్ అవసరాలను గమనించి ముందుగానే నేషనల్ హైవేతో కనెక్టివిటీ కోసం అవసరమైన రోడ్ల నిర్మాణాలను చేపడుతున్నారు. అలాగే భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం రాకతో విజయనగరం జిల్లా రూపురేఖలు మారిపోనున్నాయి. విమానాశ్రయానికి అతి సమీపంలో కొన్ని ప్రాజెక్టులు రాబోతున్నాయి. ఇప్పటికే ఎనభై ఎకరాల తీర ప్రాంతానికి పర్యాటక శాఖ కేటాయించారు. ఇందులో నలభై ఎకరాలు మైకేర్ సంస్థకు, మరో నలభై ఎకరాలు ఒబెరాయ్ సంస్థకు అప్పగించారు. భోగాపురం, భీమిలి మండలాల్లో ఫైవ్ స్టార్ హోటళ్లు వెలవనున్నాయి. విమానాశ్రయానికి సమీపంలో జీఎంఆర్ సంస్థ ఐదు వందల కోట్ల రూపాయలతో ఒక ఫైవ్ స్టార్ హోటల్ నిర్మించనుంది. ప్రైవేట్ రిసార్ట్ యాజమాన్యం కూడా వంద కోట్ల రూపాయలతో బీచ్ ఫ్రంట్ రిసార్ట్ నిర్మాణం పనులు ప్రారంభించింది. సుమారు నూట యాభై కోట్ల వ్యయంతో కన్వెన్షన్ సెంటర్ కూడా రానుంది. జిల్లా సరిహద్దులోని భీమిలి మండలంలో తాజ్ హోటల్ నిర్మాణానికి కూడా యాజమాన్యం ముందుకొచ్చింది. గతంలో చింతపల్లి తీరంలో నిర్మించిన టూరిజం కాటేజీలను ఏపీ స్క్యూబా డైవింగ్ సంస్థకు కేటాయించారు. నాలుగున్నర ఎకరాల్లో ఉన్న ఈ కాటేజీల పునర్నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి.